ఈ ఏరియాస్ ఏవైతే మనం చూస్తున్నామో ఇవన్నిటిని కూడా ఇమీడియట్గా ప్రొటెక్ట్ చేసి ప్రజలు నిరుపేదలు ఇక్కడికి వచ్చిర్రంటేనే వాళ్ళకు ఇంకో దగ్గర జాగలేక అనేది పాయింట్. సరే, అల్టిమేట్గా వచ్చిర్రు, వచ్చినాక కూడా మరి వాళ్ళను మంచిగా జీవించాలి, ఆరోగ్యంగా జీవించాలి అనేది అనుకోవడం కూడా మన బాధ్యత కూడా ఉంటుంది. కాబట్టి అట్లనే ఇక్కడ ఉన్న ప్రజలు కూడా ఆల్రెడీ వాళ్ళు మేము ఆల్రెడీ రివర్ బెడ్లు ఉన్న వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళు పెద్ద కంప్లైంట్స్ ఏం లేవు, వాళ్ళకి ఆల్రెడీ డబల్ బెడ్రూమ్స్ అవన్నీ కూడా ఇస్తున్నారు. ఇంకా కొంతమంది ఎవరైతే ఇంకా దగ్గరగా ఉన్నారో ఆల్రెడీ ఖాళీ చేయని వాళ్ళు వాళ్ళు కూడా ఇంటెన్షనల్గా పోవాలని అనుకుంటున్నాం. మేము కూడా అంత రిస్క్ ఎందుకు తీసుకుంటాం, ఈ వాసనలు భరించలేక ఇక్కడ ఉన్న దోమలు కానీ ఇక్కడ ఉన్న కంటిన్యూస్గా వేసే వ్యర్థాలు కానీ ఇలాంటి దాంట్లో ఉండాలని మేము కూడా అను అనుకోము. ఇది జీవించే యోగ్యమైన ప్రాంతంగా లేదు కాబట్టి డెఫినెట్గా వెళ్ళాలనుకుంటున్నాం అని అంటున్నారు. అయితే ఫ్యూచర్లో మనకి ఎప్పుడైతే ఈ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ఇదంతా అయినాక ఇక్కడ చుట్టుముట్టు మనకు మళ్ళీ లైవ్లీహుడ్స్ అనేది పెరుగుతాయి. పూర్వ వైభవం ఎట్లుండే, ఒకప్పుడు నిజాం ఉన్నప్పుడు ఎట్లుండే, ఈవెన్ మన కోటి అని అంటాం, ఆ కోటి దగ్గర రెసిడెన్సీ అది యాక్చువల్గా అది కట్టినప్పుడు నీళ్ళకేంచే డైరెక్ట్ దారి ఉండే, అప్పుడు ఇన్ని బ్రిడ్జులు లేవు. సో అప్పుడు ఆ పరిస్థితి ఎట్లుండే, ఒక టోటల్ ఒక సివిలైజేషన్ కూడా మనకు నీటి పక్కనే ఉంటుంది. అట్లా హైదరాబాద్ కూడా ఇక్కడ వెలవడానికి ఈ మూసీ నదే కారణము.